అన్ని ప్లానింగ్లోంచి అన్నీ నేను ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతాను.
అదేలే,
అందువల్ల అలా కంటిన్యూగా అలాగే వెళ్ళిపోయింది.
అంతేగాని డైరెక్షన్కి అవకాశం రాలేదు.
మే మేబీ హరిహర వీరమల్లు తర్వాత ఒక సినిమా పెద్దరికం లాంటి ఒక సబ్జెక్ట్ ఉంది, అది చేద్దాం అనుకుంటున్నాను నేను బహుశా.
ఓహో, ఓ గ్రేట్.
ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఒక అలాగే ఒక సినిమా.
ఓకే ఓకే ఇప్పుడు మీరు భారతీయుడు తీశారు, ఒకే ఒక్కడు తీశారు, అంటే కమల్ హాసన్ గారితో, అర్జున్తో, ఇవన్నీ తమిళ్లో
తర్వాత ధూల్ తమిళ్లో ధూల్, రన్, ఖుషి తమిళ్లో విజయ్ తోటి మూడు సినిమాలు చేశాను.
రన్, అసలు ఖుషి అసలు ఎలా జరిగింది సార్? మొన్న మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో దాని మీద మాట్లాడారు. నిజంగా అదొక హిస్టరీ కదా కళ్యాణ్ గారి కెరీర్లో కూడా. ఖుషి అన్నది one of the best hits, beginning hits అవి.
అవును, ఇప్పుడు కళ్యాణ్ గారు చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అబ్బాయి తర్వాత ఎవరో మాకు రిలేషన్ ద్వారా ఫోన్ చేస్తే కలిసాను నేను. కలిసి అప్పుడు ఏం చేద్దాం అంటే అప్పుడు నేను ఏం సబ్జెక్ట్ లేదు, తర్వాత ఏం నేను తెలుగులో ఏం చేయట్లేదు, ఇప్పుడు కుదిరినప్పుడు చేద్దామని అనుకున్నాం. అది అట్లా కలిసాం కాబట్టి నేను తమిళ్లో ఖుషి కథ వినంగానే అక్కడ తీయకముందే కళ్యాణ్ గారితో చేద్దామని ఫోన్ చేసి వచ్చి కథ చెప్పాం. ఎందుకంటే చెప్తే అసలు చెప్పేటప్పుడే క్లాప్స్ కొట్టేశారు, ఇంటర్వెల్కే క్లాప్స్ కొట్టారు కొట్టారు. ఆ తర్వాత బద్రీ జరుగుతుంది అప్పుడు.
ఓకే,
ఆ తర్వాత ఆయన బద్రీ అయిపోయి ఫారిన్ వెళ్ళారు వచ్చారు. ఈలోపు తమిళ అయిపోయి రిలీజ్ అయిపోయింది. ఆ తర్వాత ఖుషి
తమిళ్లో చాలా పెద్ద హిట్ కదండి అది.
తమిళ్ కంటే తెలుగు ఇంకా పెద్ద హిట్, తమిళ హిట్ అప్పటికి.
తెలుగు తెలుగు ఇంకా అసలు
ఎందుకంటే అంతకుముందు విజయ్ కంటిన్యూస్గా ఏడెనిమిది సినిమాలు ఆడలేదు, ఫ్లాప్లు ఉన్నాయి అంతకుముందు. మళ్ళీ ఖుషి అతను బ్రేక్ అప్పుడు.
బ్రేక్,
మళ్ళీ దాని తర్వాత ఒక్కడు తమిళ రీమేక్ చేసింది గిల్లి అని, అది లైఫ్ టైం రజనీకాంత్ ఎలా భాష టర్నింగ్ పాయింట్, విజయ్కి గిల్లి టర్నింగ్ పాయింట్.
అదే తలైవా అయిపోయాడు కదా ఒక్కసారి విజయ్.
అవును
కాదు, ఇప్పుడు మీరు ఖుషి సినిమా చేసేటప్పుడు అసలు అంత పెద్ద పవన్ కళ్యాణ్ గారికి అంత పెద్ద హిట్ అవుతుందని, అదొక ల్యాండ్ మార్క్ సినిమా అవుతుందని మీరు ఊహించారండి?
కాదు, ఎప్పుడైనా సరే ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ కాకముందు సినిమాని ఏ పాయింట్ మీద తీయాలి, ఏ సినిమా తీయాలి అని డిసైడ్ చేసేది మనం. చూశాక బాగుంది బాగాలేదని ఎవరైనా ప్రేక్షకులు ఆడియన్స్ చూశాక మన చేతిలో ఉన్నంతసేపు ఇందులో ఉందో ఎవరికి తెలియదు.
చెప్పేది ఆడియన్స్.
ఇది బయటకు వచ్చిన తర్వాత మనం ఇది ఎలా చేద్దాం అనుకున్నా అలా చేయలేకపోయినా మనం టైటిల్ పెట్టి రాయలేం.
అవునండి,
బాగుంటే నేను అమ్మనన్నా కూడా ఎక్కడో నువ్వు ఐలాండ్లో కూర్చొని తలుపు కొట్టి నాకు ఈ నాకు కావాలని అడుగుతారు, లేదంటే ఫ్రీగా ఇస్తాను కూడా వద్దని పారిపోతారు.
అవును.
ఇది నిజం. సో అందుకని ఏది ఇంత పెద్ద హిట్ అవుద్ది అలా చేసే పాయింట్ని పర్ఫెక్ట్గా చెప్పాలనేదే మన మన ఉద్దేశం. అది బాగా చే మనకే తృప్తిగా వస్తే డెఫినెట్గా హిట్ అవుతుంది. మనకే ఒక్కోసారి చేసే వంటకాలని ఇది అనుకున్నా చేయలేకపోయినా బాధ
ఎక్కడో చిన్న వెళ్తున్నది అంటే దాని తేడా.
ఉంటుంది. అలా అలాగూ ఆ, రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తాను. దేవాలయం సినిమా టి కృష్ణ గారు ఆ, ఆ, చేశారు, శోభన్ బాబు గారు, విజయశాంతి గారు.
ఉమ్. శోభన్ బాబు గారు, విజయశాంతి గారు.
అందులో తనకి ఏదో డౌట్ వచ్చింది, అది మళ్ళీ ఇది చేద్దాం అనుకున్నారు. కానీ మళ్ళీ షూటింగ్ అని శోభన్ బాబు గారు కానీ లేకపోతే ప్రొడ్యూసర్ కానీ అనుకుంటారని అని ఆయన ఆయన చేయలే. కానీ చాలాసార్లు అన్నారు నాతో, అది చేసి ఉంటే బాగుండేది, చే- చేద్దాము చేయలేకపోయింది. అట్లాగే మేము భారతీయుల్లో ఉమ్, ఆస్ట్రేలియాలో ఫస్ట్ టైం షూటింగ్ చేసాం. దాంట్లో క్యాంగ్ కంగారు, క్యాంగ్రూస్, లా లా- లామాస్, టెడీ బేర్ ఇవన్నీ చేసాం. ఇట్లా పెన్గ్యూన్స్ అని అంటార్కిటికాలో ఇంత పెద్ద పెద్ద పెన్గ్యూన్స్ ఉంటాయి. ఆ పెన్గ్యూన్స్ మధ్యలో మనీషా కొయిరాలా, కమల్ హాసన్ ఇద్దరు డాన్స్ చేసేటట్టు బ్లూ మ్యాట్లో ఫస్ట్ టైం గ్రాఫిక్స్ కదా అప్పుడు, బ్లూ మ్యాట్లో షూట్ షూటింగ్ కూడా చేసాం ఫ్లోర్లో. ఆ ఫుటేజ్ కావాలి, అమెరికా నుంచి తెప్పించాలి.
ఉమ్.
వెంకీ అని అప్పుడు కోఆర్డినేట్ చేశారు ఈ గ్రాఫిక్స్ అన్ని. తను ఆ, తెప్పిస్తానని తెప్పిల, నేను అమెరికా వెళ్ళాలన్నాడు. ఎందుకు నువ్వు అసలు మెయిల్ పెడితే డబ్బులు పంపిసి పంపిస్తాను నేను. అప్పుడు శంకర్ గారు ఒక మాట అన్నారు, ఒక్కోసారి ఒక సినిమాలో ఛాన్స్ వస్తుంది, ఇందులో అమ్మాయి బ్లూ క్రాస్ కాబట్టి ఇవన్నీ చేద్దాం అనుకున్నా, ప్రతి సినిమాలో పెట్టలేము, పెట్టుంటే ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది. హ్యూజ్ పెన్గ్యూన్స్ అనేది ఓన్లీ బాగా కోల్డ్ ఉన్న ఏరియాలో, అంటార్కిటికాలో అలాంటి చో- అక్కడే ఉంటాయి కానీ అన్ని చోట్ల ఉండు.
అవును, పెంగ్విన్స్ సహజ, ఉత్తర ధృవాలు నక్ష
అలాంటిది చూడని ప్రజలకు చూపిస్తే వాటి మధ్యలో చేయడం బ్రహ్మాండంగా ఉంటాయి కదా. సో అనుకున్నది చెయ్యాలి, చేయగలగాలి. చేయలేకపోతే చేయలేకపోయాని మనకు బాధ ఉంటుంది లోపల, అలాగే ఉంటుంది.
జీవితాంతం ఉండిపోతుంది.
అలాగే సినిమా మేకింగ్ కూడా అంతే, అనుకున్నది సెల్లాడి తీసుకురాగలిగారు.
బట్ ఖుషి సినిమా గురించి కళ్యాణ్ బా- కళ్యాణ్ గారు చెప్తూ, నేనే అడిగాను నాతో ఒక సినిమా చేయమని రత్నం గారిని అని చెప్పి, ఆయన పబ్లిక్ గా మీ బర్త్డే నాడు కాబోలు సార్.
ఆ, ఆయన గ్రేట్నెస్ ఇది. నేను నేను బాబు అంటే లేదండి నిజమే, నా లైఫ్లో నేను ఎవరిని సినిమా చేయమని అడగలేదు, ఒక రత్నం గారిని రాయండి అన్నారు. నేను వాళ్ళు వాళ్ళు అంత పెద్ద స్టార్ అయ్యి అంటే రాయండి అని ఆయన చెప్పారు. ఆయన గ్రేట్నెస్ అది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎవరైనానండి ఒక్కసారి ఆ, ఈ ప్రపంచం ఏరు దాటాక.
నాకు కళ్యాణ్ గారు హీరోగా అంటే, నేను చాలాసార్లు చెప్పాను, హీరోగా కంటే వ్యక్తిగా చాలా ఇష్టం. ఎందుకంటే ఇవాళ ఆయన ఇవాళ స్టేట్కే పరిమితం కాదు, ఆయన ఒక పెద్ద సెంట్రల్ లెవెల్ అవుతారు అవుతారు కూడా ఒక వ్యక్తి
సెంట్రల్ ఇప్పుడే అయ్యారు, ఇంకా రేపు తర్వాత ఇంకేమవుతారని.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రికగ్నైజ్ అయ్యారు, రియల్లీ అవుతారు. అంత అటువంటి ఏంటి ఒక ఆయనలో ఒక భగత్ సింగ్ చూడొచ్చు, ఆయనలో అన్ని అన్ని కోణాలు ఉన్నాయి.
అవునండి.
ఆ, ఎందుకంటే ఆయన స్టూడెంట్ లైఫ్ నుంచి లెఫ్టిస్ట్గా ఉన్నారు, రైటిస్ట్గా ఉన్నారు, అన్నీ ఉన్నారు, దైవభక్తి ఉంది, ఆ, లేకపోతే జనం కష్టాన్ని చూస్తే తట్టుకోలేరు,
చాలా
ఏమంటే ఒక కర్ణులాగా పో ఒకసారి ఏముంటే అది ఇచ్చేద్దాం అనుకుంటారు అనుకుంటారు.
అవును
అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కౌలు రైతులకు హెల్ప్ చేశారు. మేము షూటింగ్లో ఉంటే ఆయన చెప్తుంటే మాకే కళ్ళనీళ్ళు వచ్చాయి. ఎందుకంటే లక్షకి లక్షన్నరకు కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే మనకే బాధేసి మన దగ్గర ఉంటే ఏమన్నా ఇచ్చేద్దాం అనిపిస్తుంది అనిపిస్తుంది.
అవునండి
అలాంటిది ఆయన ఇచ్చే డబ్బులు ఎవరికి ఇచ్చేది కాదు, తనతో తనే వెళ్ళి ఇవ్వాలి, అప్పుడు వాళ్ళకి తృప్తి ఉంటుంది, తనకు తృప్తి ఉండదని. ఆ వెళ్ళి రావడానికి అయ్యే ఖర్చు, ఫ్లైట్, సెక్యూరిటీకి మళ్ళీ అంత అవుతుంది. కానీ వెళ్ళి ఊరికి వచ్చేస్తారు, రారు. ఆడికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూస్తే మీరు ఏం చేస్తున్నారు, వీళ్ళు మళ్ళీ నేను నేను చదివిస్తాను, వాళ్ళ వాళ్ళకు లేదా ఉద్యోగంలో ఉద్యోగం ఇప్పిస్తాను, రెస్పాన్సిబిలిటీ వేరే తీసుకుంటారు. సో దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది మీద నేర్చుకోవడం.
మీదనే వేసేసుకుంటాడు. అదే అదే
దాన్ని బట్టి ఏం చేస్తుంటే హ్యూమానిటీ తనకి ఎవరైనా బాధపడుతున్నారంటే అటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు, అటువంటి వ్యక్తి లీడరు, అటువంటి వ్యక్తి దేశ నాయకుడు అయితే దేశం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు, రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది ముందు
అదే రెస్పాన్స్, human response, response hundred percent మనం అంచనా వేయచ్చండి, అంచనా వేయచ్చు.
ముందు ముందు చూ చూస్తారు చూస్తారు కానీ మన సినిమాల్లో చూపించినంటే ఒక మంచి వ్యక్తి వస్తే చాలా శక్తులు
చూస్తారు త్వరలో విడుదల. అడ్డుకోవడానికి ట్రై చేస్తాయి, అవాంతరాలు సృష్టిస్తాయి, ఆటంకాలు పెడతాయి.
ఉంటాయి, కానీ కానీ ఆయన అన్నిటినీ ఛేదించే వ్యక్తి ఆయన. అంతే.
అదే హరిహర వీరమల్లు కదా.
అంటే అంటే
కానీ నేను అంటుంది మళ్ళీ అప్పుడు కూడా మీరు ఖుషి లాంటి అంత పెద్ద హిట్ ఇచ్చి మీకు ఆయనకి అంత మంచి కెమిస్ట్రీ ఉండి మళ్ళీ కళ్యాణ్ గారితో మళ్ళీ సినిమా రిపీట్ చేయలేదు మీరు, దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందండి? అంటే స్క్రిప్ట్ దొరక్క
అలా కాదు. నేను ఎప్పుడు నేను ఉన్నది బేసిక్గా ఇండస్ట్రీ మొత్తం చెన్నైలో ఉన్నప్పుడు ఇక్కడికి ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయింది. నేను మా ఫ్యామిలీని అక్కడే సెటిల్ అయ్యాము, షిఫ్ట్ అవ్వలేదు. నేను ఎప్పుడైనా ఏ హీరోతో అయినా వాళ్ళకి సూట్ అయ్యే సబ్జెక్టు, డైరెక్టరు ఇలా కుదిరితేనే చేశాను. కానీ ఈ చేసేసాం రెగ్యులర్ చేసేద్దాం అనే అనేది పెట్టుకుని అలా అలా లేదు.
అదే హీరోని దృష్టిలో పెట్టుకుని కథ తయారు చేయడం అలా కాదు.
అలాగూ ఆయనే పిలిచి ఎంతకుముందు ధూల్ నేను సినిమా నేను చేశాను, అది కాదు విక్రమ్తో చేశాను, విక్రమ్తో.
విజయ్తో చేసింది. సారీ సారీ విక్రమ్.
ఆ ధూల్ చూడలేదు అప్పుడు ఆయన. అరే నేను చేసి ఉండొచ్చు అని సరే ఆ డైరెక్టర్ని పిల్లల్ని చేద్దామని బంగారం చేశాను. బంగారం ఆ బంగారంలో మిస్ఫైర్ అయింది ఏంటంటే సినిమా చాలా బాగా బిగినింగ్ అండ్ సాంగ్స్ చాలా బాగుంటాయి. దాంట్లో ఆయనకి ఆయనకి పేరు హీరోయిన్ లేదు. ఆయన సంతకం కోసం బీబీసీకి వెళ్ళాలని ఫాలో అయ్యి వెళ్తారు. అక్కడ అక్కడ ఉన్న ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కలపడమే ఉంది తప్ప ఆయన హీరోయిన్ లేదు. చెప్పిన డైరెక్టర్ అప్పుడు అంత పట్టించుకోలే, ఎక్కలేదు. అతను వేరే ఏదో బ్యాంక్ అయ్యాడు. ఆ తర్వాత సత్యాగ్రహి సినిమా జానీ తర్వాత మర్చిపోయాను,
అవును, పేపర్ యాడ్ కూడా ఇచ్చారు కదా సత్యాగ్రహి.
యాడ్ కాదు పెద్ద ఓపెనింగ్ చేసాం, పెద్ద ఓపెనింగ్ చేసాం.
అవును ఓపెనింగ్ జరిగింది, పెద్ద యాడ్ ఇచ్చారు.
ఆ సత్యాగ్రహి టైటిల్ చెప్పింది కళ్యాణ్ గారు. సత్యాగ్రహి అంటే నాకు ఆశ్చర్యం వేసిందంటే అంటే అందరూ గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం, సత్యాగ్రహం అంటే నిరాహార దీక్ష అని ఒక సాఫ్ట్ టైటిల్ అని అందరికీ, మీకు కూడా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది అంతేగా.
అంతే.
కానీ దాని డెఫినేషన్స్ కళ్యాణ్ గారు చెప్తే ఆశ్చర్యపోయాను. సత్య ఆగ్రహి, Even I'm ready to die అని. అంటే మౌనంతో సత్య సత్యంతో ధర్మాగ్రహం, సత్య అని అని చెప్పాడు.
ధర్మాగ్రహం. ధర్మాగ్రహం, సత్యాగ్రహం
దానికి పోస్టర్ కూడా ఏం చెప్పారంటే, ఒక పక్కన జయప్రకాష్ నారాయణ, జగవీర వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి, ఓ పక్కన సిటీ, ఓ పక్కన స్లమ్ తోటి ఒక తీసి పెద్ద ఓపెనింగ్ చేసాం గ్రాండ్గా. తర్వాత ఆయనే director, A R Rahman music, P C Sreeram camera అని అనౌన్స్ చేశారు. చాలామంది చాలా రోజులు దానికోసం పెద్ద వెయిట్ చేశారు. ఆ జానీ సినిమా ఆడకపోవడం వల్ల ఆయన ఆయనే చేయాలి కదా, ఆయనే చేయాలి, డ్రాప్ చేయలే.
ఆయన డైరెక్ట్ చేయాలి.
చేయాలని చేయలే. అందుకే అయిపోయింది. నేను మొన్న ఈ మధ్య అన్నాను, సార్ నేను తర్వాత మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ కలిసి ఉంటే నేను జానీ ఆడలేదని చూసేవాడిని కాదు, నేను ఖచ్చితంగా చేసి ఉండేవాడిని సినిమా అంటే నవ్వి ఏం ఏం చెప్పారు తెలుసా, ఒకవేళ మీరు కలిసి చేసి ఉంటే సినిమా హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలో చేసుకుంటూ ఉండేవాడిని, నేను పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కాదు.